అందరూ బాగున్నారనుకుంటున్నానండి. మేము కూడా చాలా బాగున్నాము. నేను ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ది ఒక విషయం మాట్లాడాలని అనుకుంటున్నాను. చాలామందికి దీనికి రిలేట్ అవుతారు. Those who are working or ఎవరైనా జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు చాలా రిలేట్ అవుతారు అని అనుకుంటున్నాను. ఇది కొంచెం ఏదో నాకున్న నాలెడ్జ్తో నేను ఈ డీటెయిల్స్ మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నానండి, మోరోవర్ నా ఎక్స్పీరియన్స్తో. సో మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. నేను నా ఎడ్యుకేషన్ అంతా కూడా ఆన్లైన్ ఎడ్యుకేషన్, అంటే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటారు కదా, అదనమాట. నేను చాలా తక్కువ చదువుకున్నానండి. నాకంత ఎడ్యుకేషన్ మీద అవగాహన లేదు. సో కానీ ఇప్పుడైతే చదువు మీద చాలా మందికి చాలా అవేర్నెస్ వచ్చేసింది. అలాగే పిల్లలు కూడా ఏం చదువుకోవాలి, ఏంటి, వాళ్ళు ఫ్యూచర్లో ఏం జాబ్స్ చేయాలి, ఏ ఏ కంపెనీస్లో చేయాలి, ఇలాంటివి ముందరే ఆలోచించుకుని చదివేసుకుంటున్నారు కదండి. కాకపోతే చాలామంది ఓన్లీ Btech, Btech, Btech అని అనుకుంటున్నారు. కాకపోతే బీటెక్కే కాదండి, చాలా అపార్ట్ ఫ్రమ్ Btech చాలా మంచి మంచి కోర్సెస్ ఉన్నాయి. ఇంకా బిజినెస్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, ఎంటర్ప్రెన్యూర్స్ అవ్వచ్చు, చాలా రకరకాలు ఉన్నాయి. ఇంకా కూడా ఫినాన్స్, హెచ్ఆర్, మార్కెటింగ్, చాలా జాబ్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే నేను 20 ఇయర్స్ నుంచి, 21 అండ్ అబౌవ్ ఇయర్స్ నేను వర్క్ చేస్తూనే ఉన్నానండి. గత 21 సంవత్సరాల నుంచి నేను చాలామందిని చూశాను నా కెరియర్లో. చాలామంది Btech చేసి, నాది ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్, అంటే ఇన్సూరెన్స్ కంప్లీట్గా. నేను ఆల్మోస్ట్ 19 ఇయర్స్ ఇన్సూరెన్స్లోనే వర్క్ చేశానండి. నాది కంప్లీట్లీ ఇన్సూరెన్స్ బ్యాక్గ్రౌండ్. నా కంపెనీస్లో కూడా, అంటే నా కంపెనీ అంటే ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా Btech చదువుకొని తర్వాత ఎంబీఏ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు చాలా పెద్ద పెద్ద డిజిగ్నేషన్స్లో ఉంటారు. Vice presidents, national heads, presidents అని ఇలా చాలా పెద్ద పెద్ద డిజిగ్నేషన్స్లో ఉంటారండి. యాక్చువల్గా అయితే బిజినెస్ స్కూల్స్ ఉంటాయి కదా, బిజినెస్ స్కూల్స్లో చదువుకున్న వాళ్ళైతే డెఫినెట్గా వాళ్ళు ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్లోకి, బ్యాంకింగ్ బ్యాక్గ్రౌండ్లోకి, ఇన్సూరెన్స్ బ్యాక్గ్రౌండ్లోకి ఇలా వస్తూ ఉంటారనమాట, ఇంక్లూడింగ్ హెచ్ఆర్స్. కానీ రకరకాల క్వాలిఫికేషన్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలాంటివి చాలా ఉన్నాయి. కానీ మన పిల్లలకి ఏది ఇష్టమైతే అదే చదివిపించాలని నాకు ఆలోచన చాలా మట్టుకి. ఎందుకంటే అపార్ట్ ఫ్రమ్ Btech ఉంటే వాళ్ళు ఓన్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అవ్వాలి. 2008లో కూడా క్రైసిస్ వచ్చిందండి, చాలా పెద్ద క్రైసిస్ అదైతే, ఫినాన్షియల్ క్రైసిస్. అసలు అప్పుడు కూడా చాలా జాబ్స్ పోయాయి అని చెప్పేసి చెప్పారు. ఇన్సూరెన్స్ కంపెనీస్లో కానీ బ్యాంకింగ్లో కానీ ఏంటి అని అంటే స్టేబుల్గా ఇప్పుడు ఒక ఎంప్లాయీ ఉన్నారు, ఆ ఎంప్లాయీ అక్కడే ఉండి పర్మనెంట్గా చేసుకుంటే జాబ్లో శాలరీ పెంచకపోయినా బోనస్లు ఇవ్వకపోయినా వాళ్ళు ఆ జాబ్లో ఉన్నారు, వాళ్ళు ఆ జాబ్లో సర్వైవ్ అయితే ఒక 2-3 ఇయర్స్ గట్టెక్కిపోతాము, మా ఖర్చులు మేము సంపాదించుకోగలుగుతాము అనే కాన్ఫిడెన్స్లో ఉంటే వాళ్ళు అదే కంపెనీలో ఉండిపోయి అలాగ 3 ఇయర్స్ అంటే 2008 నుంచి 12 వరకు అదే కంపెనీలో పనిచేసిన వాళ్ళని నేను చాలామందిని చూశానండి. అదే టైంలో చాలామంది జాబ్స్ పోయాయి, IT వాళ్ళవి కానివ్వండి, ఎగ్జాంపుల్ చెప్పాలంటే Btech కానీ ఎంటెక్, ఎంసీఏ చదివిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళ జాబ్స్ చాలా పోయాయి అన్నమాట. నేను ఏం చెప్తున్నానంటే Btech ఒక్కటే ఎడ్యుకేషన్ కాదు, ఇంకా రకరకాల ఎడ్యుకేషన్స్ ఉన్నాయి. Btech చదివి ఎంబీఏ చదివిన వాళ్ళు చాలామంది ఉంటారు. Btech చదివి డిప్లొమా ఇన్ బిజినెస్ మేనేజ్మెంట్ కానివ్వండి, మాస్టర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, ఇంకా ఇక్ఫైలో కానివ్వండి, చాలా చాలా యూనివర్సిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి చదివిపించడానికి కూడా వాళ్ళు మనకి రెడీగా ఉంటారు కొన్ని కొన్ని స్కూల్స్ వాళ్ళు అయితే. సో అలాంటి చదువులు చదువుకొని వాళ్ళు పెద్ద పెద్ద డిజిగ్నేషన్లోనూ వేరే వేరే కంపెనీస్కి అలా వెళ్ళొచ్చు. ఇంకా చాలా అసలు ప్రపంచంలోనే నాకు తెలిసి సేఫ్ ప్లస్ ఎప్పుడూ కూడా వాళ్ళకి జాబ్ సెక్యూరిటీ చాలా ఎక్కువ ఉండే జాబ్ నాకు తెలిసి ఏంటి అని అంటే చార్టెడ్ అకౌంటెంట్. చార్టెడ్ అకౌంటెంట్ లేనిదే అసలు ఏ కంపెనీ ఉండదు. ఎంత ఏఐ యూస్ చేసినా కానీ చార్టెడ్ అకౌంటెంట్ పనులు అవి చెయ్యలేవు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చార్టెడ్ అకౌంటెంట్కి అంత ఉన్న క్రేజ్ కానివ్వండి, అంత పవర్ కానివ్వండి, నాకు తెలిసి ఇంకా ఏ జాబ్కి లేదు. వాళ్ళకి సంబంధించిన అంటే అకౌంట్స్ బ్యాక్గ్రౌండ్లో కనుక వాళ్ళు చదువుకుని మంచిగా వాళ్ళకి టాలెంట్ ఉంటే company secretary, CS, company secretary, CA, chartered accountant ఇలాంటి కోర్సులు కూడా చాలా మంచివండి. సిఎస్ కూడా చాలా మంచిది. ఒక పెద్ద డిజిగ్నేషన్లో ఉంటారు కదా సిఈఓస్, అలాగా ఎండీస్ కానివ్వండి, వాళ్ళకి కంపెనీ సెక్రటరీస్గా కూడా చాలా మంచి జాబ్స్, అది కూడా చాలా మంచి ప్రొఫైల్. ఇంకొకటి ఏంటంటే ఇలా సిఏ చదువుకున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఫండ్ మేనేజర్స్ లాగా, అంటే ఇప్పుడు ఏ కంపెనీలో అయినా ఇంక్లూడింగ్ పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీస్కి కూడా ఫండ్ మేనేజర్స్ ఉంటారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అనంటే ఆ ఫండ్ మేనేజర్స్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కంపెనీకి ఒక 100 రూపాయలు వచ్చినాయి అని అంటే ఆ 100 రూపాయలని షేర్ మార్కెట్లో పెడితే ఈ పర్టికులర్ దాంట్లో పెడితే మనకి రిటర్న్స్ ఎంత వస్తాయి అనేది ఫండ్ మేనేజర్ని చేతిలో ఉంటుంది అనమాట. ఫండ్ మేనేజర్ డెసిషన్స్ తీసుకుంటారు. ఇందులో పెడితే మనకి ఇంత ప్రాఫిట్ వస్తుంది, ఇందులో పెట్టకూడదు లాస్ వస్తుంది. ఇలా ఫండ్ మేనేజర్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు ఏ కంపెనీకైనా కానీ. సో వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, మన కంపెనీకి ఇందులో పెడితే డబ్బులు వస్తాయి అంటే షేర్ మార్కెట్ మీద అనమాట. వాళ్ళ బ్రెయిన్ ఎంత షార్ప్గా పనిచేస్తుంది. ఇలాంటివి కూడా సీఏ చదువుకున్న వాళ్ళకి ఇలాంటివి కూడా చాలా బాగుంటాయి. మీరు ఎగ్జాంపుల్ మ్యూచువల్ ఫండ్స్లో చూడండి. మ్యూచువల్ ఫండ్స్లో అయితే మనం వెళ్ళి వెళ్ళగానే వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు, మీరు ఇందులో పెట్టుకోండి, ఇందులో పెట్టుకోండి, మీకు మంచి రిటర్న్స్ వస్తే ఫ్యూచర్లో ఎంత ఉంది, ఇప్పుడు ఫ్యూచర్లో ఎంత ఉంటుంది అని చెప్పేస్తారు వాళ్ళు డైరెక్ట్గా. మనం నిజంగానే అందులో పెట్టుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని ఫండ్ మేనేజర్స్ అయితే చాలా బాగా చెప్తారనమాట, మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కూడా వాళ్ళు. సో నా ఒపీనియన్ ప్రకారం అయితేనండి మ్యూచువల్ ఫండ్స్ కంపెనీస్ ఉన్నాయి, బ్యాంకింగ్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి, అలాగే రీటైల్ ఉంది. అంటే మనకి ఏమంటారు జియో మార్ట్ అవనివ్వండి, జోడియో, ఇలాంటివన్నీ రీటైల్ కదా ఇదంతా. అలాగే స్టార్ బజార్ కానివ్వండి, రత్నదీప్, డీమార్ట్, ఇలాంటి వాటిలో కూడా మంచి మంచి జాబ్స్ ఉంటాయి. అలాగే ఇంకా chartered accountant plus company secretary అని అవనివ్వండి, ఫండ్ మేనేజర్స్ కానివ్వండి, ఇలా రకరకాల జాబ్స్ ఉన్నాయి. ఎక్కువ టైం చెయ్యాలి అని అంటే డబ్బులు ఎవరికి ఊరికనే రావు కదండి. మనం ఎంత కష్టపడితే అంత వస్తాయి అనేది నా ఒపీనియన్. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎక్కువ పని చెయ్యరు అనేది చాలామందికి ఆ ఒపీనియన్ ఉంటుంది. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళ బ్రెయిన్ ఎంత పెడతారో ఒక యాప్ డెవలప్ చేయడానికి కానివ్వండి, ఒక కోడింగ్ కానివ్వండి, ఇందు మీద ఎంత బ్రెయిన్ అయితే యూస్ చేస్తారో అంత బ్రెయిన్ ఇక్కడ అంత బ్రెయిన్ ఇలాంటి కంపెనీస్లో పెట్టక్కర్లేదు. కాకపోతే ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట మా అలాంటి కంపెనీస్లో పని చేయడం కోసము. సో నా సజెషన్ అయితే వేరే వేరే చదువులు కూడా ఉన్నాయి. ఇందాక చెప్పినట్టుగానే చాలా చెప్పాను కదా, వేరే వేరే కోర్సెస్ ఉన్నాయి. మంచిగా వాటిల్లో ఏదన్నా మన పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే అవి చదివిపించుకోవడము బెస్ట్. ఇప్పుడు రీటైల్ ఉంది, డీమార్ట్లో కానివ్వండి, వాల్మార్ట్ ఉంది, మెట్రో ఉంది, ఇలా ఉన్నాయి కదా. ఇలాంటి వాటిల్లో ఏఐ ఏం చేస్తుంది చెప్పండి? ఏఐ ఏం చేయలేదు కదా. ఇలాంటి వాటిల్లో చాలా మంచి స్కోప్ కూడా ఉంది. మన పిల్లలు మార్కెటింగ్ కనుక చదువుకుంటే చాలా మంచి స్కోప్ ఉంటుంది ఇలాంటి కంపెనీస్లో, బిజినెస్ మేనేజ్మెంట్లో మార్కెటింగ్ అనమాట. లేకపోతే bachelors of business administration ఉంటుంది, బీబీఏ ఉంటుంది, ఎంబీఏ ఉంటుంది. నేను బీబీఎం చదివాను, బ్యాచిలర్స్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ నాది. అందులో కూడా మార్కెటింగ్ ఉంటుంది, ఫినాన్స్ ఉంటుంది, హెచ్ఆర్ ఉంటుంది, చాలా ఉంటాయి. ఇంకొకటి ఏంటి అని అంటే ఎప్పుడూ లోటు లేని కెరియర్ ఇంకొకటి ఏంటంటే లీగల్. లీగల్గా కూడా చాలా ఏ కంపెనీకైనా కానీ లీగల్ కంపల్సరిగా ఉంటారండి. అది మ్యాండేటరీ అనమాట. ఏ కంపెనీకైనా కానీ లీగల్ చదువుకుంటే, ఎల్ఎల్బి కానీ ఎల్ఎల్ఎం ఇలాంటివి చదువుకుంటే కూడా చాలా మంచి గ్రోత్ ఉంటుంది వాళ్ళకి. ఇవన్నీ నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. ఈ రోజుల్లో జాబ్స్ చాలా పోతున్నాయి అని అనుకుంటున్నాం కదా, కానీ నా సజెషన్ ఏంటి అని అంటే ప్రెసెంట్ మార్కెట్లో సిచ్యువేషన్స్ ఏమీ బాగోలేదు. మళ్ళీ 2008ని వాళ్ళు అది గుర్తిస్తుందా అనేది కూడా నాకైతే ఏమీ తెలియదు. కానీ ఎవరి జాబ్లో వాళ్ళైతే ఉన్నారో వాళ్ళు అక్కడే కొన్ని ఇయర్స్ ఉండాలి అని అయితే నా సజెషన్ అండి. నాకు కూడా చాలా ప్రెషర్ ఉంది ఆఫీస్లో, కాకపోతే ఇప్పుడు మారడము అదంతా అంత మంచిది కాదేమో అని అనిపిస్తుంది. ఇది జస్ట్ నా ఎక్స్పీరియన్స్ మీద నా సజెషన్ అంతేనండి. మీరు మళ్ళీ ఎవ్వరు తప్పుగా అనుకుని తప్పుగా కమెంట్స్ అయితే పెట్టొద్దు. నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. ప్రెషర్ ఉన్నా కానీ అలాగే భరించి చేసుకోవడం మంచిది, అంటిల్ అన్లెస్ ఈ సిచ్యువేషన్స్ మనం మూవ్ ఆన్ అయ్యేంత వరకు అని అయితే అనిపిస్తుంది. మీకు గుర్తుందా, 2008లో ఇలాంటి సిచ్యువేషన్ కంటే ఘోరమైన సిచ్యువేషన్ వచ్చేసింది. బంగారం రేటు 8,000 నుంచి 22,000, 25,000 అలాగ అయిపోయింది. అలా అయినప్పుడు కూడా బంగారం చాలామంది అమ్మేసుకున్నారండి. ఇంకొక సలహా ఏంటి అని అంటే బంగారం రేటు ఎంత పెరిగినా కానీ బంగారాన్ని అమ్ముకోవద్దు. మీరు ఇప్పుడు చూసారా, 2008 25,000 ఉంటే అప్పుడు ఇప్పుడు ₹1,00,000 పైన ఉందండి బాబు. అప్పుడు అమ్మేసుకున్న వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కొనుక్కోగలుగుతారంటారా? ఏమంటారు మీరు? తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. కొనుక్కోవడం హైలీ ఇంపాసిబుల్. సో నా సలహా అయితే బంగారం కానీ వెండి కానీ ఏవైతే ఉన్నాయో వస్తువులు అవి ఏవి అమ్ముకోవద్దు, అలాగే ఉంచుకోండి. మేము కూడా అలాగే ఉంచుకుందామని అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది, నా సలహా నచ్చింది అని అనుకుంటే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకున్న నాలెడ్జ్ కొంచెం కొంచెం ఏమన్నా ఇలాంటివి ఉంటే మీతో కంపల్సరిగా షేర్ చేస్తానండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. బాయ్ అండి.